అందరికీ నమస్తే అండి. పార్వతీ పరమేశ్వరుడి కుమారుడైన గణపతి దేవుణ్ణి పుత్రిక సంతోషిమాతకి ఈరోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహించారండి. శ్రావణ మాసం వెళ్ళిన ఫస్ట్ మొదటి శుక్రవారం అండి. ఈరోజు ప్రత్యేకించి పూజ నిర్వహించారు. అది కూడా వినాయక చవితి ముందు రోజు పడడం చాలా విశేషమండి. అందుకే హోమము పూజలు ప్రత్యేకంగా నిర్వహించారండి. దానికి మనం అటెండ్ అయ్యాము. మీరు కూడా ఆ అమ్మవారిని దేవతని వీక్షించండి. అగోండి సంతోషిమాత.
దుర్గాం దేవీ
దహరాన కనిపించు హినబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల మా తల్లి రూపులకు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం.
నిలువెత్తు నీరాజనం.
ధనం మే దిశతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర పద్మహస్తే పద్మాలయే పద్మధరాయతాక్షీం వర్ణం ధర్మస్రదం వైనతేయ సోమం పిబ సోమ. సామృత చషకయుక్త జయతు జయతు దేవి సంతతానంత ధాత్రి జయతు జయతు శక్తి సంతోషదేవి పరాధ్య. తల్లి సంతోషిమాత శ్రీ మాతృదేవత మాకు, మా కుటుంబ సభ్యులకు, మా గ్రామ ప్రజలకు జనని జన్మ సాఫల్యదాత్రి జయతు జయతు మాత సామృత చషకయుక్త జయతు జయతు దేవి సంతతానంతధాత్రి జయతు జయతు శక్తి సంతోష రూపాత్రి మాతృదేవతాభ్యో నమః. మన పెందుర్తి పాతూరు శివాలయంలో ప్రతి ఏడాది శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం నాడు అమ్మవారికి సామూహికంగా మనం కుంకుమార్చన చేసుకోవడం గత 10 సంవత్సరాల నుంచి ఆచరించుకుంటూ ఉన్నాము. దీనిలో భాగంగా ఈ శుక్రవారం నాడు కారణాంతరాల వల్ల ఆఖరి శుక్రవారం మనం చేసుకోకపోవడం అనేటటువంటిది ఒక అదృష్టంగా మనం ప్రత్యేకంగా భావించుకోవాల్సిన పరిస్థితి ఈసారి మనకి. ఈ ఏడాది అదృష్టవశాత్తు ఈ శుక్రవారం శ్రావణ మాసం అయిపోయినా సరే తర్వాత శుక్రవారం చేసుకుందాం కదా అని ఈరోజు మనం పెట్టుకున్నాం. వినాయకుడి తాలూకా కుమార్తె అయినటువంటి సంతోషిమాత, అలాంటి సంతోషిమాతకి ఈ శుక్రవారం పూజ చేసుకోవడం, రేపటి రోజున వినాయక చవితి. అలాగా తండ్రి తాలూకా అనుగ్రహం, ఇటు ఆయన పుత్రిక అయినటువంటి సంతోషిమాత తాలూకా అనుగ్రహం పొందేటువంటి ప్రయత్నం వరుసగా ఈ శుక్రవారం, రేపటి రోజు శనివారం. ఇలాంటి వాళ్ళు కొంతమంది ఏమైనా పదార్థాలు తిందామని ఆలోచన ఉన్నా సరే వాటికి అనుకూలంగా లేకుండా ఉండేటటువంటి పర్వదినాలు కలిసి వచ్చాయి మనకి. కాబట్టి ఈ పర్వదినాలను మనం పురస్కరించుకొని ప్రతి ఏడాది నిర్వహించుకుంటున్న విధంగానే మన దేవాలయాన్ని కూడా ఈసారి సామూహికంగా కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రతి ఏడాది మనం నిర్వర్తిస్తూ ఉంటాం కాబట్టి సామూహికంగా చేసేటువంటి ఉద్యాపనలు అనేటటువంటివి ఈ శుక్రవారం నాడు మనం చేసుకుంటూ ఉన్నా ప్రతి శుక్రవారం నాడు కూడా నిత్యం వచ్చేటువంటి భక్తులు ఉన్నారు. ఆ నిత్య భక్తులు ప్రతి శుక్రవారం శుక్రవారం వచ్చి అమ్మవారికి షోడశోపచార పూజ కార్యక్రమాలు చేసుకుంటూ సంవత్సరం అంతా చేసుకుంటూ సామూహికంగా శ్రావణ మాసంలో వచ్చేటి ఆఖరి శుక్రవారం నాడు ప్రత్యేకంగా మనందరూ కలిపి ఇక్కడ చేసుకోవడం అనేది మన అందరికీ ఆనవాయితీ. ఈ ఆనవాయితీని పురస్కరించుకొని వచ్చినట్టు మహిళలందరి చేత కూడా ఈరోజు మన పెందుర్తి పాతూరి శివాలయంలో.
సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. ఇది పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారి తాలూకా ప్రసాద వితరణ కూడా ఇచ్చిన వాళ్ళందరికీ భోజనాది కార్యక్రమాలు, సంతోషిమాతకి అనుకూలంగా ఉండేటువంటి భోజనాది కార్యక్రమాలు, అంటే పులుపు గట్ట లేకుండా ఉండేటటువంటి పదార్థాలు మాత్రమే ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇక్కడున్న భక్తులకి అందరికీ కూడా ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకుని ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించి అందరూ కూడా ప్రయత్నం చేస్తారని, అమ్మవారి తాలూకా అనుగ్రహం మనందరికీ ఉండాలని సదుద్దేశం కొద్దీ చేసేటి ప్రయత్నం మనకి నెరవేరాలనే ఉద్దేశం కొద్దీ అమ్మవారికి అందరికీ కూడా ఒకసారి అందరూ నమస్కారం చేసుకుని జై శ్రీ సంతోషిమాత్రి మాతృదేవతకి జై, శ్రీ సంతోషిమాత్రి మాతృదేవతకి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం సంతోషిమాత టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్లోని ఈరోజు గత శుక్రవారము శ్రావణ మాసం లాస్ట్ రోజు అవ్వాల్సిన పూజా కార్యక్రమాలు ఆ కార్యక్రమాలు ఆగిపోవడంతో ఈ శుక్రవారం చేశారండి. అది లక్కీగా ఏంటంటే వినాయక చవితికి ముందు రోజు చేయడము, వినాయకుడి కూతురైన సంతోషిమాతకి ఈరోజు కొంచెం అభిషేకాలు జరిగాయండి. రేపు వినాయక చవితి కదా, ఈరోజు చాలా బాగా చేశారండి. ఈ వీడియో ఖచ్చితంగా చూడండి మీరు. ఆ అమ్మ.